ఈ రంగాన్ని ప్రోత్సహించడం ద్వారా ఇంకా ఎంతమంది ఆర్థికంగా తోడ్పాటు లభిస్తుంది?
ఆర్థికంగా అంటే వ్యవసాయం కూడా ఉంటుందండి. ఎందుకంటే దానాలు అనేవి అన్నీ గింజ రూపంలో రావాలి కాబట్టి వ్యవసాయం మీద డెవలప్ ఉంటుందండి. అలాగని వీటిని పోషించడానికి అనేది అంటే పెద్ద అయ్యాక అన్నీ వీటికి జాబులు అనేవి ఉండాలి.
ఎంతమంది ఎంతమంది లేబర్స్ ఉంటారు?
గూళ్ళు లేబర్ అనేది మనది చిన్నదని పెట్టుకుంటారు.
కొన్ని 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 దగ్గర పెట్టుకుంటారు.
వీటి అనేది ఎక్కువ పోషించలేమండి ఈ జాతిని ఎక్కువ. అంటే ఎక్కువ కోళ్ళు ఎక్కువ కొలది దెబ్బలాడేసుకొని పిల్లలప్పటి నుంచి కొట్టుకొని చనిపోవడం జరుగుతుంటుందండి. అందుకే ఏంటంటే వీటిని మ్యాక్సిమం అన్నిటికీ బాక్సులలో మళ్ళీ దెబ్బలాడుకోకుండా పెట్టడం, అలాగే ఈ విధంగా కూడా ఈ గూళ్ళు జాబులు అవి హెల్లించడం ఇది బాగా డెవలప్.
నరేష్ గారు ఎనిమిదో నుంచి ఎనిమిదో తరగతి నుంచి ఉన్నారు, టన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది మొత్తానికి సంపాదించారు. ఇన్నేళ్లలో మీరు చూసిన బెస్ట్ బ్రీడ్స్ ఏవి? ఫైనల్ గా మీరు చూసిన పందాల్లో కూడా ఎక్కువ టైం పోరాడినవి ఏ విధంగా?
నేను రాయల్ గారి దగ్గర నుంచి ఒక పెట్టను తెచ్చాను సార్. దానికి వచ్చిన అదే వీటిలోదే వీటి తాత దాన్ని తీసుకొచ్చి దాన్ని పుట్టింది. అది మా దగ్గరే ఏడు పందాలు దెబ్బలాడిందండి. ఆ ఏడు పందాలు కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా, బెంగాల్లో కూడా, కలకత్తాలో దెబ్బలాడించాం. అలాగని మన అది రెండు మూడు గొలుసులు దెబ్బలాడింది. బంగారు గొలుసులు మూడు రెండు మూడు దెబ్బలాడింది.
ఓకే.
ఏడు పందాలు చేసింది అది. దాని తర్వాత ఏడు పందాలు చేసిన తర్వాత దాన్ని బ్రేడర్గా మళ్ళీ యూజ్ చేయడం జరిగిందండి. అవి అన్నిటిలో నాకు అది చాలా ఇష్టమైన జాతి.
గెలిచినవే తెచ్చుకుంటారా బ్రీడర్గా?
గెలిచినయే నేను కాదండి, ఒక్కోసారి ఓడిపోయినా దానిలో జాతి ఉంది కూడా తెస్తాను.
మీరు చూసిన పందాలు ఎక్కువసేపు రన్ అయినవి మీ కెరియర్లో ఎంతసేపు ఇంత లాంగ్ టైం రన్ అయింది? మీరు ఎందాక అన్నారు గంటలు పోట్లు నడిచిన వాళ్ళు. మీరు చూసిన
ఎక్కువ మా చూసింది పెట్టమారండి, మా దగ్గర ఉండేది వీటిల్లోదే ఫస్ట్ జనరేషన్ అది. అది మార్నింగ్ టూ థర్టీకి వదిలాం, సెవెన్ ఓ క్లాక్ వరకు దెబ్బలాడింది సాయంత్రం.
సాయంత్రం. ఎన్ని బ్రేక్లు ఉంటాయి దాంట్లో?
రెండు బ్రేక్స్, ఒకటి అంటే మూడు బ్రేక్లు ఉంటాయి. మూడోది అనేది చాలా తక్కువ టైం, అంటే టైం అనేది ఉండదు ఎవరు విత్ ఇన్ రూల్స్ ఉంటాయి.
ఏ రూల్స్ ఉంటాయా డింకీకి సంబంధించి? ఏ డింకి రూల్స్ చెప్పండి మామూలుగా ఎంత?
డింకీ అనేది ఏంటంటే సార్, ఫస్ట్ది నీళ్ళకి తీసుకుంటే ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు. అది ఎవరనేది అంటే ఎవరిది ఇప్పుడు రెండు దెబ్బలాడేటప్పుడు ఎవరిదైతే ఓపిక అని నశించినప్పుడు వాళ్ళు లేపుకోవడం జరుగుతుందండి. సెకండ్ టర్మ్ వచ్చేసరికి వాళ్ళకి ఛాన్స్ ఉండదండి.
ఇవి మనం ఫస్ట్ మీరు పెట్టుకెళ్ళిన దానికి పెట్టుకెళ్ళిపోయారు కదా, మీకు ఇంక ఛాన్స్ ఉండదు.
ఉమ్. ఉమ్.
రెండో ఛాన్స్ అవతల వాళ్ళకి ఉంటుంది.
ఉమ్.
రెండో ఛాన్స్ వాళ్ళు తీసుకోవచ్చు. ఒకవేళ మీది ఓడిపోద్ది సత్తా ఉంటే వాళ్ళు తీయరు.
ఉమ్.
ఇంకా రెండో ఛాన్స్ మేము యూజ్ చేసాం.
ఉమ్. ఉమ్.
మూడో ఛాన్స్ ఎవరైనా ఎత్తుకోవచ్చు, మీరైనా ఎత్తుకోవచ్చు.
ఉమ్.
అది ధర్మనీళ్ళు అంటారు.
ఉమ్.
ధర్మనీళ్ళు ఎత్తిపోయిన తర్వాత కోడిని ఎత్తి దించడమే తప్ప దాన్ని సాఫ్ చేయడం కానీ నీళ్ళు కొట్టడం కానీ ఉండదండి.
ఉమ్. ఉమ్. ఎత్తి దించడం అంటే ఏంటి? జస్ట్
అంటే కోడిని అలాగా ఇప్పుడు దెబ్బలాడుకుంటూ పక్క వెళ్ళిపోయి తీసుకొచ్చి అక్కడ దించడమే తప్ప అది ఒక ట్వంటీ మినిట్స్ అండి రూల్ ప్రకారం.
ఎంతసేపు ఇస్తారు?
అది ట్వంటీ మినిట్స్లో దెబ్బలాడుకొట్ట ధర్మీల తర్వాత ట్వంటీ మినిట్స్ కూడా సమానంగా దెబ్బలాడుకుంటే సమ చేసేస్తారు సార్.
ఉమ్. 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 ఉమ్.
లేదంటే ఏదో ఇది తెలిసిపోద్ది, ఇంకా అప్పటి వరకు ఛాన్సులు ఉండవండి.
ఉమ్. ఉమ్.
అది సార్
ఈ తెల్లవారు ఎనిమిది నుంచి ఏడు దాకా ఏది మీరు గెలిచిందా మీరు చూసి పెట్టదారు?
గెలిచింది గెలిచింది.
నరేష్ గారు, మీరైతే ఒక ప్యాషన్గా చేస్తున్నారు కానీ దీన్ని ఒక పరిశ్రమగా వృద్ధి చెందాలి, ఆర్థికంగా ఉన్నతంగా రాణించాలని చెప్పేవారికి ఎలాంటివి చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
డింకీ పని అనేది లీగల్గా గవర్నమెంట్ కూడా ఇచ్చింది, హైకోర్టు కూడా దీన్ని దెబ్బలాడించుకోవడం అంటే కత్తి కట్టకన్నా దెబ్బలాడించుకోవడానికి పర్మిషన్ ఉంది.
ఉమ్.
కాబట్టి దీనికి ఆంక్షలు ఉండవు. కాబట్టి అంటే గొడవలు అవి జరగకుండా పర్మిషన్ మనకు స్టేషన్కి చెప్పుకొని దెబ్బలాడించుకున్న ఇది దీనికి ఉన్నదండి.
ఉమ్. ఉమ్.
ఇది ఏంటంటే దీని మీద లాభం అనేది అంటే కొంతమంది దీన్ని ఫ్యాషన్ అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, మనం దీన్ని బయటికి ఇవ్వలేము, అంటే ఒకరికి అమ్మలేము చేయలేము అన్నమాట. ఇది ఒక సొసైటీ అంటే మా సర్కిల్ అండ్ బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళకే ఇచ్చుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇంకా బాగా మనకు కావాలంటే ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది తెచ్చుకోవడం, ఇంపోర్ట్ చేసుకోవడం, ఇలా చేసుకుని దెబ్బలాడడం జరుగుతుంది.
నరేష్ గారు, ఇప్పుడు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో చాలా మంది అవకా ఈ రంగాన్ని ఎంచుకునే అవకాశం ఉంది, వారికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఇది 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 తక్కువగా పెంచుకోవడమే సార్, ఎక్కువగా మనం దీన్ని ఇచ్చేయలేం. ఇది ఏంటంటే ఈ కోళ్ళు అనేది వచ్చేసరికి ఎలాగ ఉంటుందంటే లీగల్గా ఉంటుంది డింకి పందెం కాబట్టి దీన్ని ఒక గ్రామీణ క్రీడగా తీసుకొని దెబ్బలాడించుకోవడం అనేది జరుగుతుందండి. ఇలాగే నా ఉద్దేశ ప్రకారంగా అయితే దీన్ని ఒక అదే మన సాంప్రదాయంగా పందాలుగా దెబ్బలాడించుకోవడానికి ఒక సరదాగా
పెంపకంలో లోటుపాట్లు ఏంటి ప్రధానంగా? అలాగే
ప్రథమ సీజనల్గా వచ్చే ఈ వ్యాధుల్ని నిర్వహించుకుంటే మనకు సరిపోతుంది సార్. మెయిన్ సీజనల్గా ఈ చలికాలం వచ్చేసరికి ఎక్కువగా పిల్లలు ఈ చలికాలంలో ఎక్కువగా చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ ఎక్కువగా ఈ ఫిబ్రవరి దాటిన తర్వాత బ్రీడింగ్ చేయించుకుంటే బాగుంటుంది సార్.
నరేష్ గారు, ఈ నేపథ్యంలో బ్రీడింగ్ లో మీరు ఏ విధానాన్ని ఎంచుకుంటారో, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వీటికి సంబంధించి వారు మీరు ఎలాగ చేస్తారు?
బ్రీడింగ్ వచ్చేసరికి నేను చేసే తప్పులు కొన్ని ఉన్నాయి. నేను చే ఒకే పుంజిని ఒకేసారి ఒక ఐదు ఆరు పెట్టల మీద వేయడం, క్వాలిటీగా పిల్లలు రాకపోవడం, వచ్చిన పిల్లలు వచ్చిన ఒక పెట్ట దగ్గర ఒకటి రెండే దెబ్బలాడడం అలాగ అవుతున్నాయి. ఎక్కువ పెట్టల మీద కాకుండా ఒక పుంజుని ఒక రెండు పెట్టలు ఒక మూడు చేయించడం, దాన్ని మరి ఒక ట్వంటీ త్రీ డే థర్టీ days మళ్ళీ ఫీడింగ్లో పెట్టడం, అలా మార్చి చేసుకుంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటాయి, పుట్టిన పిల్లలు కూడా బలంగా ఉంటాయి. పుట్టిన పదిట్లో నాలుగైదు సక్సెస్ రేట్ ఉంటుంది. అంటే పుట్టిన పిల్లలన్నీ పది పుంజు పిల్లలు అవు కదా, నాలుగు, ఆ నాలుగైదుట్లో నాలుగైనా మూడైనా దెబ్బలు.
విన్నారుగా నరేష్ గారి మాటల్ని. ఇటీవల కాలంలో ఎనిమిదో తరగతి నుంచి ఆయన అయితే ఈయన ఈ ఫీల్డ్ని ఎంచుకున్నారు. అందులో ప్రస్తుతానికైతే విశేషించని విజయాలను అయితే సాధించారు. భవిష్యత్తులో ఈయన ఆదర్శంగా తీసుకుని చాలా మంది రావాలి. అయితే ఈ రంగాన్ని ఎంచుకునేవారు ఇందులో ఉండే లోటుపాట్లన్నింటినీ క్షుణ్ణంగా గమనించి వస్తే కనుక అద్భుత విజయాలు, ఆర్థికంగా కూడా ఉన్నతి చెందే అవకాశం ఉందని చెప్పి అయితే నరేష్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఆ విధానాలను అవలంబిస్తే భవిష్యత్తులో మీరు కూడా అభివృద్ధి చెందే అవకాశం అయితే ఉంది. విజయనగరం జిల్లా కొత్తవలస ప్రాంతం నుంచి ప్రశాంత్, తెలుగు అగ్రికల్చర్ ఛానల్ తరఫున నమస్కారం.